అబ్బా అబ్బా ఏం యాక్టింగ్ చేస్తున్నారా ఆయన?
జల్దీ జారుకో జారుకో జారుకోవాలే ఇంకో ఊరుకో పారు.
దా ఓందా ఇంత దూరం తీసుకో. ఓకే
మసాజ్ చేసేటప్పుడు అడిగినా ఓగే అని, పట్టి కడుతుంటేనేమో ఓగే ఓగే అంటున్నావు.
కాళ్ళ మీద ఎలా?
ఆడాళ్ళు మీకు జోహార్లు, ఆడాళ్ళు.
Welcome back to Pareshan Babbu zero seven.
Welcome back to Pareshan Babbu zero seven. Sir video చేసేందంటే మీకు తెలిసిందే, మేము అప్పుడప్పుడు ఏమంటారు జర ఈ మధ్య క్రికెట్ ఎక్కువ ఆడుతున్నామని చెప్పేసి.
హర్షకి
సో ఆ క్రికెట్ చక్కర్లా నైట్ రీసెంట్గా అయితే ఒక నైట్ మ్యాచ్కి అయితే పోయినాం అనమాట. సో దాంట్లో హర్షన్నకి అయితే షోల్డర్ ఎయిర్లైన్ ఫ్రాక్చర్ అయితే అయిందనమాట.
ఇంజూర్
అది దాన్ని పట్టించుకోవట్లేడు, పట్టించుకోక ఇంకెక్కువైంది అనమాట. సో నేను హాస్పిటల్ అంటే నాకు అది భయం రాబాయ్ ఇది భయం రాబాయ్ అని అన్నాడు.
ఇందాక రమ్మంటే కూడా బాయ్ పడుకుండు.
మొన్నాడు ఫోన్ చేసావు లేపుతలేడు. సో డైరెక్ట్ ఇంటికి పోయి ఏం చేస్తున్నా అని చెప్పేసి ఆయన చేయికైతే కేపాలు తీసుకొని పట్టి కట్టించామన్నమాట. జరా ఓ నవ్వుపియలే కదా ఒకసారి నీ భాషలో చెప్పు.
నవ్విద్దామా వద్దా? నవ్విద్దామా? నవ్వించాడా? ఈ పిచ్చుకపోయింది హర్ష.
ఈ
సో ఎప్పటికీ నవ్వించే హర్ష ఇట్లా ఉండడం నాకు నాకు నచ్చలేదు. మేము ఇప్పుడు హాస్పిటల్ తీసుకోదామని చెప్పేసి హాస్పిటల్ హాస్పిటల్ అదే
హాస్పిటల్ కాదు
కాదంటే ఆయన
చెప్తున్నా నేను.
కేపాల్
ఇంజక్షన్ ఇంజక్షన్ భయం అవుతుంది అని అంటాడు.
సో ఆడికైతే తీసు మన అందు గురించి ఆడికైతే తీసుకెళ్తున్నాము.
కానీ ఇప్పుడు లోపల పోదాం, ఇంకా సోది పెడుతున్నాం.
సో ఆయననైతే నవ్వించడానికి ట్రై చేస్తాం. ఏమైనా ఉంటే మీకు మీద వచ్చుకోండి.
నువ్వు నవ్వించాలంటే జస్ట్ హాను నవ్వుతాం మేము, ఒక యాసిడ్ రిలీజ్ అవుతుంది.
చూసావా?
పోతుంది చెప్పు.
పట్టేసుకో. రే బేటీ అయితే
లేదా? లేదు లేదు. ఏ
లైట్ వేస్తే తెరుస్తాడు రా. అరే అట్లా కొట్టొద్దురా ఒకరు. ఎట్లా కొడుతుంది చూడు. జర లైట్ లైట్ ఎవడానికి కనిపిస్తుంది?
ఏడు కాక లైట్ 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 దాలో.
లైట్ లైట్. అరే నీకు నొప్పి అయిందా? ఈయనకు నొప్పి అయిందా? ఈయన కట్టింది పట్టి, నీకు నొప్పి అయితే ఆయనకు నొప్పి అయింది.
ఏ లో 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 అన్న ఏదైనా ఇంకో లైట్ వస్తలేదు, ఇంకో లైట్ వస్తలేదు అన్న.
ఏమైంది భాయ్, ఫోన్ చేస్తే లేపుతలేవు? పండుకుంటే పని అవుతుందా? కాదు కదా, లేవాలి కదా, తప్పదు కదా. అసలు ఏమైంది?
ఏ ఏం కాదు.
ఏం కాదు మరి ఎందుకు అనుకున్నావు?
పండుకోండి, జర నొప్పి ఉంది.
నొప్పి ఉంటే పండుకుంటే తక్క కాదు. లేవు చెప్తా దానికి, దానికి మందు మా దగ్గర ఉంది.
ఏ లే లేవు
లేవో లేస్తావా
అరే వద్దురా,
పట్టి కట్టించుకోం నడు.
లేవా?
అరే ఆ పట్టీలు గిట్టీలు వాళ్ళు గుంజు వస్తారు.
ఓ పట్టిలు గిట్టిలు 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 అన్నాడు
ఏం కాదా నడు, మెల్ల చేస్తాడు.
అరే వద్దురా భయ్, అరే
నన్ను
ఓ ఇట్లనే భయపడుతున్నా అనమాట.
ఇదే
ఆ చెయ్యి ఈ చెయ్యి పట్టుకున్నా నేను ఓవర్
సార్ సార్ సార్
ఈ చేయి పట్టుకోండి కట్టప్ప.
అరే తెలియదు భయ్యా.
తిట్టు.
సరే లేవు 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 లేవు
అరే వద్దురా, అరే వద్దురా భయ్, అరే
లేవు బిడ్డ లేవు.
ఏడబట్టుకున్నా అసలు ఏమైంది?
So pleased to have a brother like you. You are not only my brother, you are also my friend.
ఎట్లయింది ఏమైంది?
నాకేం కాలేదు, నాకేమైంది?
నా చేయికి ఏమైంది మరి?
పట్టి కట్టినావుగా.
చేత దెబ్బ తాకి నాకు
ఇవే పని ఇక నీది. ఎప్పటికీ ఎప్పుడు
అదే
ఏడా ఏడానా
పోతాడో కొట్లాటలు పెట్టుకుంటాడు.
ఎప్పుడు
లేవు.
అరే వద్దురా బాబు,
అనుకున్నారు అవుతుంది
ఇట్లనే అనుకుంటావా? నొప్పి ఇట్లనే ఉంటుంది తగ్గది, ఇట్లనే కూర్చుంటావా?
అది రికవర్ అయిపోతుంది.
ఎట్లయితే నువ్వు ఏం చేసుకోకపోతే
అది మా ఇంట్లో తెలియదురా నాకు, నీకు దండం పెడతారా.
ఇగో అందుకే చప్పడాక పట్టి
గమ్ములు మంచిగా తీసుకోపోతా.
అరే పట్టి కనిపించుకుంటే మా ఇంట్లో చూడరా.
కట్టించుకొని వస్తే అయిపోతుంది. తెలియదు ఉట్టిగా కట్టించుకున్న వీడియో కోసం అని చెప్పు. నొప్పి తగ్గుతా నీ. ఇగో నీకు నొప్పి తగ్గనీకే నువ్వు మంచిగా ఉండనీకే వచ్చినాం బాయ్. చెప్పు ఇప్పుడు.
ఇగో రెండు రోజులు రెస్ట్ ఇచ్చిన అనుకో రికవర్ అయిపోతుంది.
ఇంకేంది ఏమవుతుంది?
అరే రెండు రోజులు రెస్ట్ ఇస్తే రికవర్ అయిపోతుంది.
రెండు రోజులు రెండు రోజులు పట్ట పట్ట కొట్టుకుంటే అవుతుందా?
లేదా ఐస్ పెట్టుకొని అలా వండుకుంటే అవుతుంది రా మంచిగా.
లేవు నువ్వు లేవు ఫస్ట్. ఐస్ కాదా ఆయనకి పట్టి కట్టిస్తాం నేను. లేవు
పట్టితో కాదురా.
అరే వద్దురా, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు గుంజుతారు రా.
ఇష్టం
రికవర్ రెండు రోజులు రికవర్ చేసి ఐస్ పెడతా.
నా రికవరీ కాదు, వస్తావా రావా?
ఏ ఇప్పటిదాకానే అరే ఇప్పటిదాకానే ఛాయ్ ఇప్పటిదాకా ఛాయ్ తాగినాం ఎట్లుంది?
సరే నేను పెడతా. ఐస్ గట్టిగా పెడతారా?
మంచిగా ఉంది.
ఛాయ్కు ఛాయ్కు అరే ఛాయ్ తాగేసి వద్దాం రా బాయ్.
మల్కాజ్గిరి గిల్కాజ్గిరి మంచిగా తీసుకోవద్దు. నడు నడు
షర్ట్ వేసుకో,
అప్పర్ వేసుకుంటా,
నడు బిడ్డ నడు.
టీ షర్ట్ వేసుకో, షర్ట్ వేసుకో. అది అది
చల్ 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 రే రే నడు.
అప్పర్ వేసుకుంటా, అప్పర్ వేసుకుంటా, ఆగరా. అరే ఇవన్నీ పెట్టకురా,
ఎందుకు మనము
ఛాయ్ తాగనీకి ఇగో ఇదంతా ఏం కాదు, మీ అమ్మాయి చెప్తా
తిడతారు రా.
చెప్పులు కొనుక్కుంటావా?
అంటే ఇవన్నీ ఏం కాలే, ఛాయ్ తాగా నీకు వస్తున్నాం మీ కొడుకుని తీసుకున్నారు ఓకేనా?
వద్దు వద్దు వద్దు.
చెప్పు నువ్వు కూడా మీ మమ్మీ చెప్తావా?
ఈ అంకుల్ ఆపిస్తుంది చాయ్.
మజాక్ చేస్తున్నావు భయ్.
తెలియదు.
చాయ్ మమ్మీకి చెప్తా,
నేను చెప్పుకుంటా, నేను చెప్పుకుంటాను. అరే అరే ఏంద్రా ఆడతారు.
ఏ చాయ్ కానీ చెప్తా. అరే ఇంటికి వచ్చిన వాళ్ళకి చాయ్ తాగనియా చెప్తా, మీ అమ్మాయి చెప్తా.
అదే పాపం ఈ అన్నకి
వాళ్ళ డాడీ వచ్చిండు, వాళ్ళ డాడీ వచ్చిండు, వాళ్ళ డాడీ వచ్చిండు.
అంకుల్ నమస్తే.
నువ్వు దీంట్లో చూసుకుంటున్నావు.
చెప్తా, మీ డాడీ చెప్పాలా? ఇగో తీసుకోరు.
తెలియదు తెలియదు.
ఇగో అంకుల్ ఇంటికి వచ్చిన వాళ్ళకి చాయ్ తాగనీకే తీసుకో అడుగుతుండు.
అరే తాగిపిస్తా, నాడు తాగిపిస్తా.
ఇగో చాయ్ తాగుతా, చాయ్ తాగుతలేడు.
కొడతాడు అంకుల్,
ఇగో
నాడు నాడు అరే
కొడతాను నేను.
ఏ
పట్ట పట్ట పెడతాడు.
కెమెరా పని. అరే ఇంకో మా డాడీకి తెలియదు, పోయిందనే తెలియదు.
ఏం చేయికేమైంది?
బంద్
అరే left off left off.
Left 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 పట్టుకో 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 పట్టుకో.
అరే ఆగు, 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 పట్టుకో పట్టుకో పట్టుకో. అయ్యా
జల్దీ జారుకో జారుకో జారుకోవాలే, ఇంకో ఊరుకో పారు.
నేను చెప్పేది నేను చెప్పేది ఏంటి?
మేము చేసేది నీ మంచి గురించే కదా, నీ మంచి గురించే కదా, నీకు తగ్గుతుందనే కదా మేము చేసేది.
అరే అరే పిచ్చా నీకేమన్నా? అరే నేను ఒకటి ఏం చెప్తున్నా తెలుసా, ఇష్టం వచ్చినట్టు గుంజేస్తారు వాళ్ళు, వద్దు అంటున్నాను నేను.
అరే వాళ్ళు పిచ్చోళ్ళ గుంజనీకే, అలా తెలియదా?
అరే వద్దు బాయ్,
అలా తెలియదా?
అరే యాక్టింగ్ కాదు, నేను ఏమంటా తెలుసా?
మాట్లాడమని జీతాలు మాట్లాడా
తెలియదా?
అరే నీకు ఒకటి చెప్పాలా?
రాకపోతే
అరే దాంట్లో చేయించుకోవద్దురా, వాళ్ళు ఏదో ఒకటిన్నర ఒక నరం పోయి ఒక నరం ఇది అయిపోయింది అనుకో, మొత్తానికి పడిపోతారు చేసుకుంటారు.
వాళ్ళేం ముట్టి పెట్టుకురా.
షాపు. అరే వద్దురా అని కట్టప్ప ఇంకో నేను ట్రీట్మెంట్ చేసుకుంటా, హాస్పిటల్ పోయి ఇంజక్షన్లు టాబ్లెట్లు వేసుకుంటారా పోయి.
ఏనాడ పిచ్చోడా? చూపిద్దాం పారా, వద్దు వద్దు.
అరే వద్దురా వద్దురా
రైట్ మాట్లాడా రైట్ రైట్ అట్లే వదిలే వచ్చా వచ్చే వదిలే రైట్ అట్లే అట్లే
దా ఓందా ఇంత దూరం తీసుకో పిచ్చోళ్ళ మారా, ఆయన తగ్గ అవుతుందనే కదా మనం తీసుకొచ్చింది. సరే పోతాం పా. మేము పిచ్చోళ్ళం ఇంత దూరం వచ్చింది, తగ్గ కావాలనే కదా మేము వచ్చింది.
అరే నేను ఏమంటున్నా తెలుసా, మా ఇంట్లో తెలియదు ఫస్ట్ తెలియదు.
తెలియదు.
ఇప్పుడు ఇది ఇప్పుడు ఈ వీడియో పెడుతూ వీడియో చూస్తూ
ఉట్టిగా పెట్టి వీడియో కోసం అని చెప్దాం.
వీడియో కోసం అని కాదు, నాకు చెప్పాడా చేసేటోడు అరే వద్దు కట్టప్ప.
పోతాం అట్లా కాదు భయ్,
ఇంకో నేను ఒక ఇంకో అరే ఒక్కసారి
నువ్వు అర్థం చేసుకో.
అరే అది రెండు రోజులు రికవర్ అయిపోతా నేను మీకు.
మరి తట్టుకుంటే ఇంకా తగ్గుతుంది కదా, పేరు అంటారు కదా అని అడుగుపోయి
అరే ఆడు వాడు చేస్తాడు. అరే
మళ్ళీ వాడు అలుగుతా తెలుసుగా.
అరే వద్దురా పోయి, అరే ఆగురా నాయనా. అరే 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 అది ఇష్టం వచ్చినా నేను చేస్తారా, భయం అవుతుంది. అరే అరే నేను ఎప్పుడు రాలేరా. అరే అరే ఎట్లుండైనా చూడనీకి. అరే ఆయన చూడరా, నాకు చూస్తేనే భయం అవుతుందిరా ఆయన.
ఆహా సరే, అదే వాళ్ళు రాయొచ్చా రాయొచ్చా అని మంచిగా అడుగుదాం ఫస్ట్, చూపిద్దాం.
మంచిగానే ఉంది, మీకేముండదు, చూసేటోళ్ళకి మంచిగానే ఉంటుంది.
ఏ చేసుకోలే మొన్న
అరే
మంచిగా
వద్దు ఏమసలు వద్దు ఎందుకు భయం?
అరే నాకు భయం అవుతుందిరా, హాస్పిటల్ పోదాం రా.
మంచి మంచిగా చేస్తాడు,
కావాలి
మసాజ్ అన్న, మంచిగా మసాజ్ చేస్తుండన్న.
మంచిగా చేస్తాడు వచ్చి.
వాళ్ళు చేసుకుంటారు కాదా, వాళ్ళు చేసుకున్న
మసాజ్ అన్న అది.
నీకేంది ఎంజాయ్మెంట్?
మంచిగా ఎవరు
తెలిసిపోయిందా?
ఇప్పుడు ఇట్లా అంటే నొప్పి వస్తుంది కదా, ఇట్లా అంటే నొప్పి వస్తుంది, ఇట్లా అంటే నొప్పి వస్తుంది.
నువ్వు మళ్ళా గేమ్ ఎట్లా ఆడతావు చెప్పు?
ఆడ మంచి సున్నితంగా రాస్తాడు,
సున్నితంగా లేదురా ఆయన చూడరా.
మంచిగా చేస్తాడబ్బా.
ఏ నాకు భయం అవుతుంది,
బాడీ మసాజ్ ఎట్లా చేస్తారు అట్లనే చేస్తాడు అన్న.
అరే నువ్వు అర్థం చేసుకో, రాసుకుంటున్న వాళ్ళు పెట్టిందని పిచ్చోళ్ళ తెలియలేదా? నీకే తగ్గుతుందనే కదా తీసుకొచ్చింది.
గుంజేస్తారు ఇది కాదు.
ఎందుకు గుంజుతారు? ఎంత గుంజాలో అంతే గుంజుతారుగా.
ఏ అరే మా బంజారా నాయన అది
పని చేసాడు కాదు పెడతాము బట్టలు
స్టార్ట్.
పట్టలా
అప్ప
బట్టలు
మనం కొన్ని విషయాలు బట్టలు ఇప్పేసి మాట్లాడుకుందాం.
అరే పిచ్చోడ్నా నీకు? అరే నువ్వు మంచిగా అవుతావని చెప్తే వద్దురా వద్దురా జరిగింది అప్పటి నుంచి. చూడరా మరి ఇచ్చేయాలా డాడీ?
నాకు చేయనప్పుడు నేను కూడా రుద్దించుకుంటా.
చెప్పు.
ఎందుకు చెప్తావు
అరే నొప్పి ఉంది కదా, ఎట్లా రాస్తాడు?
ఆడెందుకుంది నొప్పి?
ఇల్లు ఉంది
ఓరన్నారు నొప్పి ఇట్లా ఇట్లా అంటే వస్తుంది. ఈ నిజంగా అంకులే నొప్పి.
అన్న కూర్చో, నీ గురించే వెయిటింగ్.
వెయిట్ వెయిట్ ఇట్రా.
అరే అవతల అక్కడ వెళ్ళి ఇక్కడ వాళ్ళు అడగదు, అక్కడ వెళ్ళి ఇక్కడ పెట్టి అక్కడ కూర్చోలేకపోతా.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది.
ఫస్ట్ ఏమంటారా?
అన్నా ఏమైతుంది కాదు, మంచిగా నరం మీద నరం రాస్తే అన్ని కదలాలి. అమ్మ అవు అది తక్కువ కావాలంటే అట్లే చేయాలి కదా.
అరే మంచిగా ఇంకా చూస్తారు. ఓ ఓ అన్నా
అరే ఆగ్రా బాబు,
మళ్ళీ మ్యాచ్ ఆడాలంటే ఆ మాత్రం ఉండదు అసలు. కొంచెం గట్టి మాట్లాడాలి.
గట్టిగా పట్టుకోమంటే పట్టుకుంటాం. ఇంకా రాయకముందే
రాసలేడు, ఏం చేస్తుండు? పాడుతుండేమో.
ఇట్లా మెల్లాని అంటున్నాడు.
అబ్బా అబ్బా ఏం యాక్టింగ్ చేస్తున్నా ఆయన.
యాక్టింగ్ యాక్టింగ్ నువ్వే బాగా వస్తుంది బాయ్.
ఇంతగానం నొప్పా? అరే భయ్ మాకు తాకుతుంది,
గేమ్లో రాకపోయినా ఎట్లా
ఇగో నేను ఒక గుద్దు
మాకు తాకుతుంది.
అనిపిస్తుంది చెప్పు.
గుద్దుతా, నేను రాపించు. ఓ ఓ ఇన్ని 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 కరెక్ట్.
ఏ వాడు అబ్బా ఏం యాక్టింగ్ చేస్తుండ్రా బాబు. ఇక నీకు ఒక్కనికే పట్టుకున్నట్టుంది ప్రపంచంలో.
తట్టుకోలే, తాకింది.
నేను అట్లా చేస్తున్నా యాక్టింగ్. ఏమన్నా వాడు అలా పట్టుకోలేదు అడుగు.
That's it. R R R R.
ఏమోరా
అయ్యే
అంటే టైం ఆరైంది అంటుంది. చేయి అయింది, సాత అయింది, ఆట అవుతుంది ఆట.
అన్నా అన్నా నొప్పి చేస్తుంది.
ఈ చెయ్యి అరే ఆగ ఆగన్నా,
అన్నా చేయి.
గట్టిగా రాయి, మంచిగా దెబ్బకే తక్కగాలి. తెలుగు వస్తుందా అన్న? తగ్గ
తక్కువ అవుతుంది, ఒక రెండు రోజులు తక్కువ.
నొప్పి మొత్తం పోవాలి.
గంటలు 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 తక్కువ అయిపోవాలి చేసిన కరెక్ట్ కావాలి.
మస్తు యాక్టింగ్ చేస్తాడు మా వాడు.
ఓవర్ ఇది ఓవర్ యాక్టింగ్ చేస్తాడు.
అరే నువ్వు
మొత్తం
అదే
అన్న అన్న ఈడు అట్లనే లొల్లి పెడతాడు అన్న, దీనికి తమాషాలు ఎక్కువ ఉంటాయి.
నా आपके हिसाब से करो అన్న. పరదేశరావు.
చారనకు బారన మసాలా యాక్టింగ్ చేస్తాడు ఇది.
చేసే చేసే చేయను.
ఏం మసాలా లేదు అన్నా, నొప్పి ఉందా లేదా నీకు తెలుస్తుంది కదా, ఉంటుందా?
చేసేది నొప్పి నొప్పి ఉంటుంది మరి.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
గట్టిగా గట్టిగా
రెండు నిమిషాలు, రెండు నిమిషాలు ఒప్పుకోదు.
రెండు నిమిషాలు ఒప్పు పోయి నీ గురించే కదా
అయిపోయింది.
అన్న.
గట్టిగా మెంటల్ ఎట్లా అంటే
దెబ్బకి సెట్ కావాలి.
ఓ అన్న ఇప్పుడు దాకా అన్నట్టు బాగుండే అన్న, ఇది బాగాలేదన్న ఇది.
ఏం కాదు అన్న, ఏడ నొప్పుంటాడు రా అన్న, గట్టిగా పెట్టు.
వద్దన్నా, అరే బాబు ప్లీజ్ రా, వద్దురా.
ఏ రెండు నిమిషాలు అయిపోతుంది, ఇంకొక రెండే రెండు నిమిషాలు అంతే.
అయిపోయింది అయిపోయింది.
నువ్వు పిచ్చర్లకే చేయకు.
సెట్ అయిపోతుంది హర్ష, రెండు రోజులు.
రెండు నిమిషాలు, రెండు రోజులు,
రెండు రోజులు ఆగు, రెండు రోజులు ఆగాల.
రెండు రోజులు.
రెండు గంటలలో అయిపోతుంది.
రెండు రోజులు రాపిచ్చి తప్పేట
రెండు గంటలలో
అదా
అరే నువ్వు ఒర్రు మూసుకోరా నాయన, ఏం ఒర్రుతున్నావు? పక్క వాళ్ళందరూ పరిశాన్ అవుతుర్రు, నువ్వు ఒర్రుకు.
అన్నా
అన్న లేదు తమ్ముడు లేదు రాయ
ఎదవనండి నేను, గూడు చెట్టు ఎదవనండి. నేను అసలు మంచోని కాదండి.
నువ్వు.
ఇట్లా అంటే చుక్కలు కనిపించాలంట లాయర్
అన్నా అన్నా నువ్వు అన్న నువ్వేనా పండు కొరుకుంటే చేస్తున్నావు?
చాయ్ పత్తి వేసిన
అన్న ప్లాస్టిక్ పైప్ ఉందా, దాని మీద పడుతుంది.
అవుతుందా తక్కువ అన్న వాళ్ళు చేసినట్టు అవుతారు పక్కన.
ఏ అరే కూర్చోరా బాబు.
ఏ ఐదు నిమిషాలు ఆగన్నా
ఏ
అయిపోయింది అయిపోయింది హర్ష, ఆగు.
అయిపోతుంది.
ఇది అయినా ఇది అయిపోయినా చాయ్ తాపుతా
కొంచెం ఆగా,
చాయ్ నీలాపూర్ పోదాం అప్పుడు.
మళ్ళీ వచ్చి
కొంచెం ఆగా, ఆగు. అయిపోయింది
నిలబడినా
చూడండి ఓ
ఇంటలేటిగో ఏడ పోతాడో లొల్లి పంచాయతీ పెట్టుకుంటాడు వీడు. ఇప్పుడు రాపియాలి కదా, పట్టుకుంటుంది వదులుతలేదని మూడు రోజులు నుంచి చేయలేపుతలేడు.
నాకు రాకే మూడు రోజులు అయింది.
మూడు రోజులు చేయలేపుతలేవు.
అదే చెప్తున్నా మరి నీ పద్ధతేనా అంటే రాపించుకోవాలి కదా. ఎట్లే లొల్లి చిన్న పిల్లలంతా చేస్తుంది కాళ్ళ మీద ఎలా
ఈ కాలు తీసి కాళ్ళ మీద.
అంటే అంటే
కరెక్ట్ చెప్పిన.
ఆడాళ్ళు మీకు జోహార్లు, ఆడాళ్ళు మీకు.
భయా ప్లీజ్ భయా భయా
ఎందుకు మరి ఒల్లుడు ఎక్కువ నాకు పరిచయం అవుతున్నా అన్న. రాసులు తక్కువ ఉంది, ఒల్లుడు ఎక్కువ ఉంది.
అరే నొప్పి
భయ్యా లేదు ఏం లేదు భయ్యా, నువ్వు రాసే రాస ఆప్ లేదు గీప్
భయా.
అయిపోయింది అయిపోయింది.
లేదు.
ఏ నోరు మూయకరా అట్లా.
అరే నోరు మూయకురా.
ఓపెన్ ఉంది కదా.
మా రోడ్డు మీద అందరు చూస్తుంటారు.
ఏ నిన్న మా ఏ సినిమా అనుకున్నా.
అరే కాల్ చెయ్యి, కాల్ తిను ఫస్ట్.
అరే ఆగవే,
ఓ ఓ ఓ భయా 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 నాకు నాకు
రాగు. అరే చక్కగా వద్దురా నీకు.
ఓ భయా భయా
ఆహా, రెడ్ అయిపోయింది మొత్తం.
వచ్చేసి చూసిన నొప్పి బయటకి
చెయ్యి కరెక్ట్ అయింది, చక్కగా
ఆ చెయ్యి కరెక్ట్ అయిపోయింది.
అయిపోయింది. నవ్వుకున్నావు కూడా అయిపోయింది.
అయిపోయింది, అయిపోయింది,
అయిపోయింది అంతే.
సింపుల్.
ఇంత దానికి
ఓకే ఓకే నై అన్న मेरे को भी इधर दर्द है ना थोड़ा,
సెట్ అయింది.
ఆ ఇసుకో కరో ఇసుకో
इधर थोड़ा थोड़ा
సెట్టింగ్
अंदर जा.
చూడన్నా ఇగో ఆడిపించుకొని మొత్తం ఆగమాగం చేసుకొని వచ్చి చేయి పట్టేసింది మొత్తానికి.
ఇప్పుడు నాకు అన్న నాకు అన్న నాకు కూడా వేసేసాను.
మంచిగా ఉందా? ఇంతేనా?
నాకు ఎందుకో ఇక్కడ కరెక్ట్ కొంచెం ఇంకొంచెం రాస్తే మంచిగా ఉంటుంది.
అరే వద్దురా అన్నా భయా భయా అచ్చా అచ్చా భయా.
అరే తుప్పా
అరే చూడు భయా. అరే
చూడనా ఇచ్చాడా? ఇంకో ఉబ్బింది, అది ఉప్పు ఉంది అది.
అరే నాకు
అయ్యో మెలికలు పాము.
అరే
అరే అది అయిపోయినాక నాకు కూడా వీడియోలు అయిపోయింది.
మరి చేస్తారుగా.
అసలు మూమెంట్
ఇగో ఇక్కడ చూడన్న, ఇగో ఉబ్బింది చూడు. ఇగో ఇగో చెప్తే అయినాడు.
మళ్ళా సెట్ చేయండి.
సరే టీ షర్ట్
ఎవరు ఎంబడి పడితే వాళ్ళు ఎంబడి పోయి లొల్లి పంచాయతీలు పెట్టుకుంటాడు ఎప్పటికి.
పట్టి
లొల్లి అయిందే కదా చెప్పిన ఇందాక.
నువ్వు చేతులు
ఏం రాస్తారు టీ షర్ట్ ఇస్తారు.
తిప్పుతున్నా ఆగరా.
ఆగు ఆగు ఇది ఒకటి ఫస్ట్.
మొత్తం బర్బాద్.
తర్వాత కూర్చునే బడలేదు
నేను రా వద్దనంగా మళ్ళా ఓడిగా కాక ఏడికంటే ఆడికి పంచాయతీలు పెట్టుకుంటాడు.
మనతో వచ్చే తాకించుకోడు కదా.
అరే అంతానం లేపాలరా, కొంచెమే లేపాలి. అంతానం లేపితే ఇట్లనే పట్టుకుంటుంది
ఏం లేపింది
బ్యాటు.
నేనేనా
అరే వద్దురా
అరే ఒక్కోరా పిచ్చోని ఆరా అడుగు చూస్తలే అప్పటి
అడుగుతున్నా
అడుగురా, తొడుగుడు ఎందుకు కొడుతున్నావు?
నుంచి.
అంటే ఇట్లా ఇట్లా కొడితే నొప్పి వస్తుంది.
అరే
నేను నీ తొడ మీద కొట్టేస్తా.
నాకు నాకు క్రాంప్ వచ్చింది.
వస్తుంది.
అబ్బా టూ మచ్ నొప్పి ఉంది తెలుసా నాకు కూడా.
ఓకే
మసాజ్ చేసేటప్పుడు అడిగినా ఓగయా అని, పట్టి కడుతుంటేనేమో ఓగయా ఓగయా అంటున్నావు.
ఆయనకి చాయ్ తాగు, చాయ్ తాగుదాం ఇప్పుడు.
చాలా తాగుతావా? చాలా ఆపేసి కాఫీ అలా
చాయ్ తాగుతాడు తాగుతాడు తాగుతాడు.
మీరు అలగ్ అలగ్ ఉపయోగం ఉంటుంది కదా.
మెల్ల మెల్లగా.
మెల్ల వేసుకో ఓ అంటావు మళ్ళా. అది కాదు మాకు.
అంతేనా?
ఆయన
ఏంది ఏ
లేరా భయ్, నేను నడుచుకుంటానా పోతా, ఆటోలో పోతారా భయ్.
ఎందుకు బండి పైన రావా? అయ్యా ఎందుకు
అలిగి నువ్వు చేపించుకున్నా సచ్చినా కదా.
అరే వాని మంచిగా పిచ్చోని వాడు ఎందుకు చేపించిండు?
మంచి కోసము
నీ మంచిగా చేపించిండు.
అరే మంచి కాదురా భయ్, అరే ఇష్టం వచ్చినట్టు గుంజుతారు నీకు తెలుసా రా? అది ఆడ ఏం పెయిన్ ఉంది ఏంది?
వాళ్ళు వాళ్ళు ఏమంటారు? ఏం అన్నవేదకలు పెట్టేసిరా?
ఇంకో అరే ఇంకో నువ్వు నా మాట విన్నావా రా భయ్? లేదు కదా, ఇష్టం వచ్చినట్టు అలిగి వెళ్ళిపోయాను. ఒక్కసారి విన్నావా? ఇప్పుడు నీకోసం చేసుకో సచ్చినా కదా ఆడ. కానీ
ఒక్క మాట నువ్వు అర్థం చేసుకో. వాడి కోసం చేసుకున్నా, నీ మంచి గురించి వాడు చేపించిండా?
వాడు కరెక్టే, మంచి గురించి చేయించిండు వాడ.
అడుగుతా నేను కూడా నేను కూడా అడుగుతా. ఓని
అరే
అరే
ఇట్లా చేస్తే కరెక్ట్ కాదు, అర్థమవుతుందా? ఇట్లా చేస్తే కరెక్ట్ కాదు, ఇట్లా చేస్తే కరెక్ట్ కాదు, అర్థమవుతుందా? అది చేపించి నీ మంచికే కదా.
అరే కరెక్టే, నా మంచి చేయించిండు వాడికి చెప్తే వింటున్నాడు, లో అలిగి వెళ్ళిపోతుండు.
మరి
నాకు అసలు ఎంత నొప్పి ఉంది తెలుసా ఇట్లా ప్రాణం.
అలిగెళ్ళిపోతుందంటే మరి వానికి నొప్పి ఉందనే మా అందరు తీసుకొని వచ్చిండు, నీకు తెలుసా? మీ గురించి వాడు పిచ్చోడా ఇంత దూరం?
హలో
అదే ఏం చెప్పిండు, ఏం చెప్పిండు? పిచ్చోడా వాడు వాళ్ళు కూర్చుంటే నీ వాళ్ళు కూర్చుంటే పిచ్చోడా? మేము ఇంత దూరం వచ్చుడు.
తెలిసి తెలియక నేను ఏమంటున్నా, హాస్పిటల్ పోదామంటే
అరే నువ్వు రమ్మంటే వచ్చినా చేపించాం, అయిపోయింది కదా.
ఏ
కంచె ఒకడైతే అది మించె వాడొకడే, వేగమొకడు త్యాగమొకడు.
ఎవరి కోసం అలుగుతున్నాడు రా? చెప్పి మనం మంచి పని చేసాం, లైట్ తీసుకో.
ఓని నేను మాట్లాడా అవసరం లేదు.
ఇప్పుడు నీకు ఇంతనే ఉండాలి, నీ ఎట్లా నీకు నిజంగా చెప్పాలంటే మా పిచ్చా మేము రానిక చెప్పు.
నేను చెప్పింది అర్థమవుతుందా? నా మాట కూడా నిన్నాడు స్టార్టింగ్ వీడికి తీసుకొచ్చి ఆడ ఉరికిపిచ్చి వద్దు వద్దు అంటే
ఏ చిన్న చిన్న తాకింది అన్నావు కదా, అందుకే పట్టుకొచ్చిండాడు ఆయన. కానీ అరే
అరే ఓనీరా భయ్, అరే ఇంకో నువ్వు నా కోసమే వేస్తావు రా భయ్, పోనీ. ఇంకో నేను ఏంటంటే ఆడ నువ్వు మాట వింటలేవు, వెళ్ళిపోతున్నావు అలిగి, నేను అందుకే వచ్చి అనుకున్నాను. ఏం చేస్తావు? అరే ఇంకో నొప్పి,
అరే నువ్వు మళ్ళా నువ్వు నీ వాడి కోసం వచ్చినట్టు మాట్లాడితే భయపడి వచ్చి నీ కోసమా వాని కోసమా చెప్పు.
నేను అదే చెప్తున్నా, మీకు చెప్దాం అనుకుంటున్నా, మీరు వింటలేరు. వీడేమో అలిగి వెళ్ళిపోతుండు, ఏదైతే అది రాబాయ్, నొప్పి ఎట్లుంటుందో తెలుసు కదా.
అరే రాపించుకున్నాం భయ్, మాకు కూడా తెలుసు నొప్పి.
అరే ఇంకో నేను నొప్పికి కోపం వచ్చేసి నేను నడుచుకుంటూ వెళ్ళిపోతున్నా, ఎవరిని ఏం అనకుండా నా దారి నేను వెళ్ళిపోతున్నా రాబాయ్, నొప్పికి అంతే. నేనేమన్నా అన్నా ఏమన్నా అన్నా ఏమన్నా అన్నా ఆయన ఒక మాట అలిగిపోలే నాకు ఇంకో ఈడ నొప్పికి ఈడ కోపం వచ్చేసి నాకు ఏం చేయాలో అర్థం కాక అరే సారీ రా భయ్ బాబు, నడరా భయ్.
ఏమనలే అలిగిపోతున్నావు మరి మాకు పిచ్చా.
అరే చెప్పి ఈ చెయ్యి కూడా ఇరగొట్టుకోవాలా మళ్ళీ వండుకుంటారా భయ్ ఆడ? అరే నడరా భయ్, కాళ్ళు చేతులు అన్ని ఇరగొట్టుకుని వండుకుంటా నేను చేతులు.
అరే నడ్రా నడు పోతాం, వద్దు అవసరం లేదు నడు.
అరే అరే నడరా భయ్, అరే అరే మంచి కాదు మీరు.
అంతా చేపించి మంచిగా చేపించినాక ఒక గిట్ట ఎనర్జీ మనం పోతురా.
అరే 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 రా భయ్, సారీ రా భయ్.
ఏవురా
అరే నాకు కోపం వచ్చింది, నేను ఎవరిని ఏమనుకున్నా.
ఏ ఓని తీయన్న ఓని
నువ్వు
నడరా భయ్ నువ్వు. అరే అరే నాకు ఈ షాప్ చూస్తుంటేనే భయం అవుతుందిరా,
నడు నడు నడు. అరే నొప్పి ఉన్నది దానికి రాసి ఎంత గిలగిల కొట్టుకున్నాడు అలా.
అవుతుందిరా, నడరా నడరా భయ్.
సరే అయిపో, చాలా తాగుతున్నా.
చాయ్ తాగుతారా?
తాపిస్తావా తాపా?
తాగిపిస్తారా? తాగిపిస్తారా?
మళ్ళీ ఇక్కడ రాపించుకుంటావా?
అలా గడ్డప తాగిపిస్తాను చాయ్.
ఇక్కడ రాపించుకుంటావా?
రా నడరా బే, నడరా బే, ప్లీజ్ రా, నడరా నడురా, ఇడికి వెళ్ళిపోదాం రా ఫస్ట్.
తిట్టినావు కదా నీ మంచి కోసం
నేను ఏడ తిట్టినారా నిన్ను? నేను నా దారిలో నేను వెళ్ళి నా దారిలో నేను పోయినా.
అలిగి పోతున్నావు కదా, అంటే నీ దారి గురించి మేము వచ్చి నీ రాపిచ్చి పోతే మళ్ళీ వదిలేసిపోతావా నువ్వు?
నేను ఎవరిని ఏమనలేక నేను ఆడ దాకా నడుచుకుంటూ పోయినా. దానికి మీరు ఏం చేసారు?
అంటే మేము కుక్కలకని ఎంబడి రావాలి నువ్వు పోతే.
మీరు ఎప్పుడు రాలే నేను ఎంబడి నేను
ఎవరు వచ్చి అందుకే నేను తీసుకొని వచ్చింది.
మరి మళ్ళీ నడరా. నాకు అరే గుంజుతుందిరా ఇదంతా, గుంజుతుందిరా, అరే గుంజుతుందిరా ఇదంతా, నడరా వా, అరే నడరా గుంజుతుందిరా ఇదంతా.
బతిమలాడుతుండు కదరా, నడ్రా నడ్రా నడ్రా.
నేను తిట్టినా గుర్తుపెట్టుకో.
నేను.